బొట్టు పెట్టుకో ముందు, ఏముంది? బొట్టు లేకుండా పూజ కూర్చున్నావు.
భాగ్యం కలగాలని, సుఖ సంతోషాలతో ఏ కష్టాలు రాకుండా, ఏ విఘ్నాలు రాకుండా ప్రజలు చల్లగా ఉండాలనేటువంటి పూజలు తొమ్మిది రోజుల పాటు నిర్వహించి చివరి రోజు నిమజ్జన కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. హైదరాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీంట్లో రామ్ ప్రదీప్ గారు, మా నాయకులు వెంకన్న గారు, మా ఇతర నాయకులంతా కూడా ప్రకృతిని కాపాడుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం, మట్టి విగ్రహాలని పూజించుకుందామని చెప్పి ఇవాళ కొన్ని వందల సంఖ్యలో ఈ మట్టి విగ్రహాలను తయారు చేయించి ఇవాళ భక్తులందరికీ కూడా ప్రతి ఇంటికి పంచడం జరిగింది. ఈ సందర్భంగా వారికి అభినందనలు. ప్రజలు కూడా ఇవాళ మన పండుగలన్నీ కూడా ప్రకృతిని పూజించే పండుగలు కాబట్టి ప్రకృతి విధ్వంసం అనేది మనం మనం చేసు చేసుకునేది కాదు కాబట్టి ఇవాళ ఈ రంగులతో, ఇతర పొల్యూషన్తో మన చెరువులని, మన వాగుల్ని పొల్యూట్ చేసుకునే కంటే మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠించుకుందాం, మట్టి విగ్రహాలనే పూజించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.